మనం ఏంటంటే మొత్తం దేశంలో నార్త్ నుంచి ఈస్ట్ నుంచి వెస్ట్ నుంచి సౌత్ నుంచి తీసుకొని మొత్తం ఒక రెండు వందల ముప్పై మంది ఆర్టిస్టులని అంటే బెస్ట్ సీరియస్ ఎవరైతే ఆర్టిస్ట్ ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళందరి వర్క్స్ని కలెక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది ఇది ఏంటంటే ఒక మూడు వారాల పాటు హైదరాబాద్ నగరంలో ఎవరైనా వచ్చి ఒక ఆర్ట్ని ఒక ఎక్స్పోజర్ కోసం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాం ఏంటంటే ముగ్గురం మేము దీంట్లో ఏంటంటే నేను మన్వీందర్ దావర్ నగేష్ గౌడ్ మీరు ముగ్గురం కలిసి ఒక టూ ఇయర్స్ నుంచి ప్లాన్ చేసి ప్లాన్ చేసి ఒక వంద మంది ఆర్టిస్ట్తో చేద్దాం అనుకున్నాము తర్వాత అట్లా పెరుగుతూ పెరుగుతూ ఇట్లా ముందున ఇంట్లో పార్టిసిపేట్ చేసి చాలా మంది ఆర్టిస్టులంతా నా ఫ్రెండ్స్ మనకు బాగా దగ్గర ఉన్న వాళ్ళందరితోని ఈ ఎగ్జిబిషన్ చేస్తున్నారు దీన్ని ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేసి అందరికీ ఎవరైతే ఆర్ట్ లవర్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక మన ఆర్ట్ ఎట్లా ఉంది మన అప్రిషియేషన్ ఏంది మన గ్రేట్నెస్ ఏంది ఈ ఆర్ట్ అప్రిషియేషన్ ఎట్లా ఏందనేది చెప్పడం కోసం చేసిన దీనికి ముందు ఏం చేస్తున్నాం అంటే ఒక ఆర్ట్ క్యాంప్ నిర్వహించినాం మొత్తం ఆల్ ఇండియా నుంచి చాలా పెద్ద పెద్ద ప్రముఖులు సీనియర్ ఆర్టిస్టులని పిలిచి వాళ్ళ ఆర్ట్ క్యాంప్గా నిర్వహించిన వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వాళ్ళ టెక్నిక్ తెలుసుకోవడము వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు వాళ్ళ కైండ్ ఆఫ్ వర్క్ ఎట్లా ఉంటుంది ఎవరైనా వచ్చి వాళ్ళతో మా ఇంటరాక్ట్ కావచ్చు మాట్లాడవచ్చు వాళ్ళ టెక్నిక్ చూడవచ్చు వాళ్ళు ఇంటర్వ్యూ చేయొచ్చు మళ్ళీ దీంతో పాటు మేము చాలా ఫిలిం స్క్రీనింగ్స్ కానీ న్యూ మీడియా వీడియో ఇన్స్టలేషన్స్ స్కల్ప్చర్సు కినెటిక్స్ స్కల్ప్చర్సు తర్వాత పర్ఫార్మెన్సెస్ ఇట్లాంటివన్నీ మేము స్కల్ప్చర్ ఎగ్జిబిషన్సు తర్వాత సెమినార్సు టాక్స్ ప్యానెల్ డిస్కషన్సు తర్వాత ఇట్లాంటి ఫిలిం స్క్రీనింగ్స్ కూడా చేస్తున్నాము ఇదంతా ఒక పండగలాగా ఆర్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం హైదరాబాద్లో ఉన్న ఆర్ట్ లవర్స్ కోసం ముఖ్యంగా ఒక ఆర్ట్ అప్రిసియేషన్ కోసం ఇదంతా చేస్తుంది డెఫినెట్గా మనం గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటాము ఇండివిజువల్ సపోర్ట్ కూడా తీసుకుంటాం తప్పకుండా మనం ఈ ఫెస్టివల్ని చూపించి నెక్స్ట్ ఎడిషన్లో ఖచ్చితంగా చాలామంది సపోర్ట్ తీసుకొని ఇంకా మంచి ఇంకా మంచిగా ఒక పండుగని ఒక నెల రోజుల పాట నిర్వహించాలని ఒక ఆలోచన ఇప్పుడు అయితే ఇది అయిపోయింది కదా మా పండుగ అయిపోయింది దాదాపుగా నెక్స్ట్ టైం డెఫినెట్గా నెక్స్ట్ ఎడిషన్కి వారి సపోర్ట్ తీసుకుంటాం డెఫినెట్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం మా అందరు ఆర్టిస్టులని వాళ్ళకి పరిచయం చేస్తాం వాళ్ళతో పాటు వెళ్ళి ఓ రోజు హైటీకి కూడా పిలిచారు మేడం తప్పకుండా వెళ్తాం నేను ఇప్పుడు దీంట్లో నేను తెలంగాణ ఆడపడుచుడు పూలమ్మ సిరీస్ అట్లా వేయలేదు కానీ ఒక మ్యూజికల్ సిరీస్లో ఒక యూఫోనిక్ మిత్స్ అనే ఒక సిరీస్ నుంచి నేను ఈ పెయింటింగ్ చేసిన దాన్ని నెక్స్ట్ అంటే నేను మొన్ననే ఢిల్లీలో ఎగ్జిబిషన్ చేసిన ఇది ఈసారి ఒక్కొక్క పెయింటింగ్ అందరం ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్క పెయింటింగ్ ఇక్కడ డెఫినెట్గా చాలా మంచి ఇప్పుడు బాంబేని చాలామంది ఆర్ట్ లవర్స్ ఆర్ట్ కలెక్టర్స్ చాలామంది వచ్చారు ఇప్పుడు మనం ఆర్ట్ కొనుక్కోవడానికి ఇట్లా ఫ్యూచర్లో కూడా మన హైదరాబాద్ని కూడా చాలా మంది వస్తారు తప్పకుండా ఇవాళ ఫస్ట్ డే కాబట్టి చాలా రష్ ఉంటుంది చాలామంది వచ్చారు కాబట్టి నెక్స్ట్ రేపు వెళ్ళుండి ఇంకొక వారం రోజుల్లో తప్పకుండా అందరు వస్తారు డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తాం నా పేరు నగేష్ గౌడ్ అండి బల్గమ్ నగేష్ గౌడ్ ఫ్రమ్ హైదరాబాద్ ఇది మేము వన్ ఇయర్ నుండి మేము ప్లాన్ చేస్తున్నాము ద న్యూస్ ఆర్ట్ ఫెస్ట్ అని చెప్పి ఒకటే ఒకటి అంబిషన్ ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం ఆర్టిస్ట్ మొత్తం రిప్రజెంట్ చేయాలనే ఒక దృఢ సంకల్పం ఉందన్నమాట మాకు హైదరాబాద్ సిటీ హ్యాపెనింగ్ సిటీ నౌ సో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అటువంటిది సెక్రటరీ గారితో పిలిచాము సుధారెడ్డి గారిని కూడా పిలిచాము దే ఆర్ ఆల్ సపోర్టెడ్ ఎల్ అండ్ మేము సొంతంగా మా సీనియర్ ఆర్టిస్టులు అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్టులు ఎయిటీ ఇయర్స్ ఎబో ఆర్టిస్టులను కూడా మేము ఇన్వైట్ చేశాము ఇక్కడ ఆల్ ఇండియా లెవెల్ నుండి చేసి ఇక్కడ మేము ఆర్ట్ క్యాంప్ కూడా అరేంజ్ చేసుకున్నాము ఇందులో ఆర్ట్ ఫెస్ట్లో రెండు వందల ముప్పై మంది ఆర్టిస్టులు పార్టిసిపేషన్ ఉన్నది మన తెలంగాణ నుండి సీ వెరీ సీనియర్ ఆర్టిస్టులు రాజయ్య గారు కాపు రాజయ్య గారు తర్వాత శేషగిరిరావు గారు లక్ష్మగౌడ్ గారు అండ్ వైకుంఠం గారు తర్వాత మిగతా యంగ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ ఉన్నారు తర్వాత మన స్టూడెంట్స్కి కూడా మేము ఇక్కడ ఛాన్స్ ఇచ్చామండి పేడ్ అమౌంట్ వాళ్ళకు ఇన్స్టలేషన్స్కి వాళ్ళకి హెల్ప్ చేసే సీనియర్ ఆర్టిస్టులతో వాళ్ళ ఇంటరాక్షన్ కూడా చేయించాము మేము ఇక్కడ ఇంటరాక్షన్ లెక్చర్స్ కూడా కొన్ని కండక్ట్ చేసామండి సో ఇదంతా ఏంటంటే హ్యాపెనింగ్ సిటీ ఒక ఆర్ట్ మన హైదరాబాద్లో హ్యాపెనింగ్ సిటీ కావాలి ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఇదంతా ఎక్కడెక్కడ వాళ్ళు ఫోర్ కార్నర్స్ ఇండియా నుండి వచ్చి అంతా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఆర్టు కూడా ప్రమోట్ చేస్తే బాగుంటుందనే సదుద్దేశంతో మేము కలిసి చేసాము ఇది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఇది ఏంటంటే యంగ్ ఆర్టిస్ట్ యంగ్ ఆర్టిస్టులకు కూడా ప్రమోట్ చేయాలనే దృఢ సంకల్పం ఉంది మాకు తో పాటు వాళ్ళని కూడా తీసుకెళ్లాలనే సంకల్పంతో మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేశాము దే ఆర్ ఆల్సో వెరీ హ్యాపీ My name is Manvinda. I'm the owner of India Fine Art, and we've come together with Lakshman and Nagesh to do the News Art Festival. So, we've invited about 240 artists to participate in the exhibition. We've collected about 300 odd works, and we've also invited 12 artists from all over India to come and paint. And while they are here, we are getting an experience to watch them paint, and they are enjoying us. They are very happy, very excited. they have in fact asking us to do this again. And uh, very soon. The idea of us to create awareness, so we are trying to create awareness as so more people from Hyderabad start collecting art. They come to Bombay, they come to Delhi, they come to Calcutta, but they don't buy from Hyderabad itself. So we want to create awareness that they can buy a good art from Hyderabad itself.